Hi, welcome to my channel Haaniya vlogs. ఈరోజు మన వీడియో అయితే చాలా బాగుంటుంది చూడండి. నేను మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మేము సిటీ ఐస్ క్రీమ్ షాప్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మా హస్బెండ్, నేను, పాప అయితే బైక్లో వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. మా వదిన నడుచుకొని వస్తుంది ఫ్రెండ్స్. ఐస్ క్రీమ్ షాప్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము. మేము ఏమేమి ఐస్ క్రీమ్స్ తింటామో మీరు చూడండి. వెళ్తున్నాం ఫ్రెండ్స్, లోపలికి వెళ్తున్నాము. షాప్లోకి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు మేమేం తింటున్నామో చూడండి. నేనైతే టుడే స్పెషల్ తిన్నాను. మా హస్బెండ్ అండ్ మా వదిన బాదం షేక్ తాగారు. చూడండి, బాదం షేక్ అయితే తాగారు వాళ్ళిద్దరూ. నేనైతే టుడే స్పెషల్ తిన్నాను ఫ్రెండ్స్. నాయుడుపేటలో ఫేమస్ అయిన ఐస్ క్రీమ్ షాప్ ఇదే ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది సిటీ ఐస్ క్రీమ్ షాప్ ఇది. మేము ఎప్పుడు బజార్లోకి వచ్చినా ఈ షాప్కి వెళ్ళి ఐస్ క్రీమ్ తింటూ ఉంటాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేమందరం ఐస్ క్రీమ్ అయితే తింటున్నాము. ఒక ఫోటో తీసేసుకొని ఇంకా ఐస్ క్రీమ్ అయితే తినేస్తాం ఫ్రెండ్స్. చూడండి, తినేసాం ఫ్రెండ్స్. ఇంకా పార్క్ అయితే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. నేను, మా హస్బెండ్ అండ్ పాప అయితే పార్క్కి వెళ్తున్నాము. మా వదిన రానన్నది ఫ్రెండ్స్, అందుకని మేము ముగ్గురం వెళ్తున్నాం ఫ్రెండ్స్. పార్క్ అయితే బయలుదేరేసాం. నాయుడుపేట బజార్లో అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. పక్క నుంచి మా పాప మాట్లాడుతూ ఉంది ఫ్రెండ్స్. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ నాయుడుపేట. ఇది నాయుడుపేటలో గాంధీ పార్క్ ఫ్రెండ్స్. మా వదిన అయితే రానన్నది, మేము ముగ్గురం అయితే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ కలకత్తా బజార్ ఉంది ఫ్రెండ్స్. అక్కడ ఓన్లీ 120 రూపీసే షర్ట్ అండ్ టీ షర్ట్స్. ఇక్కడ ఒక టెంపుల్ ఉంది ఫ్రెండ్స్. పార్క్ అయితే వచ్చేసాం ఫ్రెండ్స్ మనము. పార్క్ ఎలా ఉందో చూడండి. ఇదే ఫ్రెండ్స్ పార్క్ ఎంట్రన్స్ ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడు ఈ గేట్ ద్వారా మనం లోపలికి వెళ్ళాలి ఫ్రెండ్స్. లోపల చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా హస్బెండ్ అండ్ పాప వెళ్తున్నారు. నేను వాళ్ళని వీడియో తీస్తా, నేను పార్క్ మొత్తం మీకు చూపిస్తున్నాను. లోపల చాలా బాగుంటుంది, గ్రీనరీ, ట్రీస్. మా పాప అయితే చాలా బాగా ఆడుకున్నది ఫ్రెండ్స్. వీడియో కొన్ని కొన్ని తీసాను, కొన్ని తీయలేకపోయాను, సారీ ఫ్రెండ్స్. నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా తీస్తాను ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి మాకు వీడియోస్.
లోపలికి వెళ్ళి ఇప్పుడు ఒక దగ్గర అయితే కూర్చునేస్తాం ఫ్రెండ్స్ మేము. మా పాప పక్క నుంచి మాట్లాడుతుంది, నడుచుకుంటూ వెళ్తున్నారు ఫ్రెండ్స్ మా పాప అండ్ మా హస్బెండ్. పార్క్ వస్తే అస్సలు మా మాట వినదు ఫ్రెండ్స్ మా పాప అయితే. అంతా ఎలా అంటే అలా తిరుగుతూ ఉంటుంది మా పాప. ఎలా అంటే తను ఒకటే తిరుక్కుంటూ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, అస్సలు మాట వినట్లేదు మా పాప, ఒకటే వెళ్ళిపోతుంది. చూస్తున్నారు కదా, అదే గాంధీ మందిరంలో గాంధీ పార్క్ ఫ్రెండ్స్. అది గాంధీ విగ్రహం ఉంది కదా, పార్క్ మధ్యలో ఇలా విగ్రహం కట్టేస్తున్నారు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, మీరు ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఇది బ్యాక్ సైడ్ ఫ్రెండ్స్. మేము ఇప్పుడు అలా తిరుక్కొని అక్కడ వెళ్ళి కూర్చుంటాము, ఒక దగ్గర కూర్చుంటాం ఫ్రెండ్స్. మా పాప మా హస్బెండ్ ఇద్దరు వెళ్తున్నారు ముందు. ఇప్పుడు వాళ్ళు అక్కడ వెళ్ళి కూర్చుంటాం ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చి కూర్చునేసాం ఫ్రెండ్స్. కూర్చొని వీడియో తీస్తున్నాం ఫ్రెండ్స్. మీకు చూస్తున్నారా? వీడియో అయితే చాలా బాగుంటుంది, లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. మా పాప పిల్లల్ని చూస్తే అస్సలు ఉండట్లేదు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆడుకోవాలంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎలా వెళ్ళి ఆడుతుందో చూడండి, అస్సలు మాటే వినట్లేదు మా పాప. చూడండి, పిల్లలతో అంతా ఆడుకోవాలంటుంది తను ఒక్కటే. పక్క నుంచి మాట్లాడుతూ ఉంది తను, ఏమంటే అది. చూడండి, ఒక్కటే వెళ్ళిపోతుంది, మమ్మల్ని వదిలేసి అస్సలు మా దగ్గర ఉండట్లేదు. తను ఒక్కటే వెళ్ళిపోతుంది, అస్సలు ఉండట్లే. పిల్లల దగ్గర వెళ్తుంది, ఆడుకుంటుంది, మళ్ళీ వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్ మేము. వెళ్ళేదారిలో ఫ్రైడ్ రైస్ తీసుకొని వెళ్దాం అనుకున్నాము. ఫ్రైడ్ రైస్ తీసుకున్నాం ఫ్రెండ్స్. ఫ్రైడ్ రైస్ తీసుకొని ఇంకా ఇంటికి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఫ్రైడ్ రైస్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఫ్రైడ్ రైస్ తెచ్చుకున్నాము, తినేసాం. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.